నీ బీరువాలోంచి 25 లక్షలు నేను దొంగతనం చేయలేదురా, దొంగతనం చేయలేదు. నిన్న వచ్చిన నీ భార్య చెప్తే నమ్మేస్తున్నావు. నేను దొంగతనం చేయలేదురా, చేయలేదు. 25 ఏళ్ళుగా పెంచిన ఈ కన్న తండ్రి నేను నువ్వు నమ్మడం లేదు. దయచేసి పోలీసులకు ఈ విషయం చెప్పొద్దురా. ఈ వయసులో పోలీసులు కొట్టే దెబ్బలకు నేను తట్టుకోలేనురా, తట్టుకోలేను. చచ్చిపోతాననే భయం నాకు కలుగుతుందిరా, కలుగుతుంది. నిన్ను చూస్తే జాలేస్తుందిరా, జాలేస్తుంది. రేపు నీ కొడుకు కూడా ఇలాగే నీపై నింద మోపితే పాపం నీవు పోలీసులు కొట్టే దెబ్బలకు తట్టుకోలేవు. ఎందుకో తెలుసా? నువ్వు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నావు, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నావు. ఇక నిన్ను ఆ భగవంతుడే కాపాడాలి, కాపాడాలి.